హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. ఈ నూతన సంవత్సరంలో రాము హ్యాండ్లూమ్స్లో ఈరోజు మనం చాలా కొత్త మోడల్స్ అయితే చూసేసామండి. సంక్రాంతి స్పెషల్గా లెహెంగా సెట్స్ కానివ్వండి, పట్టు చీరల్లో బడ్జెట్ రేంజ్ శారీస్ కానివ్వండి, ఇలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్తో రెడీగా ఉన్నారండి. రీసేలింగ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా బెస్ట్ ప్రైజెస్తో రాము హ్యాండ్లూమ్స్ నుంచి మనం కలెక్షన్ అయితే చూడొచ్చండి. డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా పెద్ద బోర్డర్తో ఆల్ ఓవర్ బుటీ వచ్చిన డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా ఫేమస్ కదండి రాము హ్యాండ్లూమ్స్లో. ఈరోజు మనం కొంతవరకు కలెక్షన్ అయితే చూసాము. మీరు చూడాల్సిన ఇంకా కొనాల్సిన కలెక్షన్ అయితే చాలా ఉండిపోయిందండి మంగళగిరిలో. ఈరోజు వీడియోలో పట్టు కానివ్వండి, ఇంకా మనం చూపించని కాటన్ కానివ్వండి, చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Welcome to Ramu handlooms అండి. మేము ప్రతిరోజు వీడియోలు చేస్తున్నాము. ప్రతి వారం కూడా అందరు ఆదరిస్తున్నందుకు అందరికీ నమస్కారం అండి. ప్రతి వీడియోలో కూడా మంచి క్వాలిటీలు పెడుతున్నామండి ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఈ వారం కూడా అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్తో మేము ముందుకు వచ్చామండి. ఇవి డబల్ లైన్స్ అండి, zari lines, double zari lines అండి.
Zari
పళ్ళు బ్లౌజు వస్తుందండి. కలర్
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మంగళగిరి పళ్ళు అండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా అదే కలర్ అండి, పళ్ళు కలరే వస్తుంది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్లో ఇట్లా బ్లౌజ్, బోర్డర్లెస్ శారీస్, జరీ లైన్స్ వచ్చి డబల్ లైన్స్ వచ్చాయి, సింగిల్ లైన్స్ వచ్చాయి. ఎలా ఉన్నా కూడా మీకు మంచి ప్రైస్ చెప్తారు అంకుల్, చూద్దాము. ఇవైతే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
ఇవి 1800 అండి మామూలు రేట్ అయితే. ఇప్పుడు ఈ పండగ నిమిత్తం అని చెప్పేసి 1500 రూపాయలకి కాస్త అందుబాటు ధరలో ఎవరైనా చుట్టాలు వచ్చినా కాస్త ఎక్కువ చీరలు కొనుక్కోవడానికి అనుకూలంగా ఉంటుందని 1500 రూపాయలు, 300 రూపాయలు డిస్కౌంట్తో 1500 రూపీస్ పెట్టామండి.
సంక్రాంతి స్పెషల్ ఆఫర్లో చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో.
సంక్రాంతి.
ఇక్కడ సగం స్టాకే ఉందండి, ఇంకా స్టాక్ అంతా కూడా లోపల చాలా శారీస్ ఉన్నాయి. చాలా ఎక్కువగా వచ్చాయి ఇవి వీవింగ్స్ నుంచి. చూసేద్దాం కలర్స్ కూడా. అంకుల్ ఒకటికి రెండు చీరలు ఓపెన్ చేయండి.
లైట్ కలర్ అండి, లైట్ పింక్ అండి. షేడ్ చాలా బాగా వచ్చిందండి. పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఇదిగోండి ఫినిషింగ్ కూడా బాగుంటుందండి.
చక్కటి జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. బోర్డర్ ఇష్టపడని వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. బ్లౌజ్ కుట్టించిన పద్ధతిని బట్టి ఈ శారీస్ చాలా హైలైట్గా ఉంటాయన్నమాట. డైలీ వేర్ అనే కాదు, ఏదైనా ఫంక్షన్ కూడా మనం చాలా గ్రాండ్గా ఇవి కస్టమైజ్ చేసుకోవచ్చు. చిన్నపాటి వర్క్ చేయించుకున్న ఆగుతుందండి. బ్లౌజ్కి వర్క్ చేయించుకోవచ్చు. చక్కగా థ్రెడ్ వర్క్ చేయించుకొని ఈ శారీ కనుక హైలైట్ చేస్తే సూపర్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అనడానికి లేదు, చాలా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. చాలా రీజనబుల్ చెప్పారు రాము గారు. చక్కగా మీరు ఎంచుకుని తీసేసుకోవచ్చు. పళ్ళు, బ్లౌజ్ మంచి ఆరెంజ్లో లైట్ షేడ్ అండి. మీకు ఆరెంజ్లోనే డార్క్ షేడ్ కావాలన్నా అవైలబుల్ ఉంది. సో ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అనడానికి లేదు, ప్రతి కలర్ కూడా ఉందన్నమాట. మంచి కనకాంబరం షేడ్ అయితే వచ్చేసింది, కల్నేత రంగు అండి. చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. ఇవన్నీ ఫాస్ట్గా జస్ట్ మీకు అండర్స్టాండింగ్ కోసం ఇలా టేబుల్ మీద కొన్ని కలర్స్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. లేదు మీకు ప్రైస్ ఓకే అయ్యి ఈ శారీస్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా షాప్కి వచ్చేసేయండి. షాప్కి వచ్చేస్తే మీకు ఎక్కువ కలర్ కాంబినేషన్స్, మోడల్స్ తెలుస్తాయి. లేదు అనుకుంటే ఆన్లైన్లో తీసుకోవాలనుకున్న పిక్స్ అయితే షేర్ చేస్తారు. క్విక్గా నేను మీకు కొన్ని కలర్స్ అయితే షేర్ చేస్తాను. కలర్స్ కొంతవరకు అయితే పెడుతున్నామండి. లేదు మీకు ఇంకా డీటెయిల్ పిక్స్ కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. పళ్ళు, బ్లౌజ్ ఏది అని అర్థం కావాలి అంటే మీరు టాజల్స్ చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. పళ్ళు, బ్లౌజ్ మనకి టాజల్స్ ఏ కలర్ వచ్చాయో ఆ కలర్ పళ్ళు, బ్లౌజ్ అయితే వస్తుంది. చూస్తున్నారుగా ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో మీకు సెలక్షన్ ఈజీ అవ్వాలి అంటే తప్పకుండా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. ప్రైస్ అయితే బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. చక్కగా ఓన్లీ 1500కి అంటే చాలా అంటే చాలా రీజనబుల్ కదా.
బడ్జెట్ రేంజ్లోనండి, 2500 రూపాయలండి. మొత్తం స్ట్రైప్స్ వస్తాయండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వచ్చేస్తుంది దీనికి.
ప్లెయిన్
మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా స్ట్రైప్స్ వస్తాయండి.
చెక్స్ వచ్చేసాయి. చెక్స్ కూడా మనకి మీరు గమనించినట్లయితే బాక్స్ టైప్ చెక్స్ అన్నమాట. బోర్డర్ కూడా ఎప్పుడులా కాకుండా టెంపుల్ టైప్ ఇచ్చారు. అలా శారీ అంతా కూడా ఇట్లా బాక్స్ టైప్ చెక్స్ వచ్చాయి. పళ్ళు మనకి మంగళగిరి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. బడ్జెట్ రేంజ్లో ఉన్న శారీ అండి. చక్కగా మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి పిక్స్లో బాగా కనబడతాయి అన్నమాట. ఏదైనా వీడియో తీసుకున్నా మీరు లేదా ఫోటో సెషన్కి అయినా చాలా బాగుంటాయండి. అలా శారీ అంతా చెక్స్ వచ్చేసాయి కాబట్టి చాలా ఎలిగెంట్గా కనిపిస్తాయి. జరీ లైన్స్ అయితే దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి మీకు ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయండి. బోర్డర్ కూడా స్టైల్గా చక్కగా టెంపుల్ టైప్ వచ్చింది కదా.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ దగ్గర దగ్గర కలర్స్ అన్నమాట. కానీ స్లైట్ వేరియేషన్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. మీకు బల్క్లో శారీస్ కావాలన్నా, రీసెల్లింగ్ పర్పస్లో కావాలన్నా ఈ టైప్ ఆఫ్ శారీస్ మీకు మూవింగ్ బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటాయి. క్వాలిటీ అయితే మంచి ప్యూర్ క్వాలిటీయే ఉందండి. చక్కగా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. అలా శారీ అంతా చెక్స్ విత్ బాక్స్ ప్యాటర్న్లో స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి, అడ్డగీతలు కూడా ఉన్నాయి. మీకు తెలుస్తుంది కదా ఎంత బాగుందో. ఈ కలర్ కూడా రేర్ కలర్ అండి. మంగళగిరి పట్టులో మనకి కలర్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఈ ప్రైస్ రేంజ్కి ఈ శారీ చాలా యూస్ఫుల్ అండి మీకు. చక్కగా ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నా, మీరే సొంతగా కట్టుకోవాలనుకున్నా చాలా వీలుగా ఉంటుందన్నమాట. చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి. వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అని మీకు డబల్స్ ట్రిపుల్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ అన్ని టేబుల్ మీద పెట్టిస్తాం.
ఇవి బడ్జెట్ రేంజ్లో అందరూ గడిలో స్ట్రైప్స్లో అడుగుతున్నారండి. అందుకని మొత్తం స్ట్రైప్స్ చిన్న బార్డర్ అండి. అందరికీ అందుబాటు ధరలో ఉండాలని చెప్పి 2500 రూపాయలు పెట్టామండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. నాణ్యంతో నేర్పించినాయండి ఇవన్నీ. క్వాలిటీ మంచి క్వాలిటీ.
క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉందండి. చెక్ చేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు టేబుల్ మీద పెట్టాను. ఇంకా కొంచెం స్లైట్ వేరియేషన్స్తో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చు. అలాగే ఓపెన్ పిక్స్ కూడా షేర్ చేస్తారు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇది వచ్చేటప్పటికి కంచి బార్డర్లో కాంట్రాస్ట్ అండి. మనం సెల్ఫ్ శారీస్ అంతకుముందు చూపించాము, ఎప్పుడు మనం వాడుతూనే ఉన్నాం. వాటిలోనే కాంట్రాస్ట్ అండి. ఇదేమో పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు రంగే వస్తుందండి. అంచు కూడా పళ్ళు రంగే వస్తుందండి. ఈ అంచు కూడా అంతే, బార్డర్ కాంట్రాస్ట్ కూడా వస్తుంది.
బోర్డర్ కాంట్రాస్ట్ కూడా
అప్పుడే చీరకు నిండుదనం వస్తుందండి. ఇది వచ్చే అవునండి.
శారీ అంతా ఇట్లా ప్లెయిన్.
ఇది వచ్చేటప్పటికి 3000 రూపాయలండి రేటు. ఇది ఆఫర్ ప్రైజ్లో పండగ నిమిత్తం అని 2800 రూపాయలండి. 2800 రూపాయలు మాత్రమే.
కేవలం 2800 మాత్రమే.
ఈ పండగ లోపేనండి. పండగ తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా 300 రూపాయలు, 400 అలా పెరుగుతాయండి శారీస్. ఈ లోపే మీరు బుక్ చేసుకోండి, మళ్ళీ తర్వాత మేము ఇవ్వలేదని అనొద్దు.
సో పండగ స్పెషల్గా ఇస్తున్న ఆఫర్ కాబట్టి మీరు చక్కగా అవైల్ చేసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా బల్క్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చక్కటి లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ చక్కగా ఇట్లా కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. అలో శారీ అంతా ఇలా ఉంటుంది. జరీ చెక్ చేసుకోండి అండి మీరు. జరీ అయితే చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి.
చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తున్నాయని చక్కగా తీసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి, అప్డేట్ చేస్తాను మీకు. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అంటాను కదా, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కంచి బోర్డర్ కాన్సెప్ట్ కావాలి అనుకునే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. నెమలి బొమ్మ బోర్డర్ వచ్చి మనకి రెండు వస్తాయి, మళ్ళీ డిజైన్స్ మారుతాయి అన్నమాట దాంట్లో. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఈ టైప్ ఆఫ్ కలర్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్టైల్ చేస్తున్నారు బొటిక్ స్టైల్లో. మీకు అలా కావాలన్నా చక్కగా మీరు తీసుకోవచ్చండి. పండక్కి అమ్మకి గిఫ్ట్ ఇవ్వటానికి, లేదా మీ శ్రీమతి గారికి గిఫ్ట్ ఇవ్వటానికి, లేదా అక్కకి గిఫ్ట్ ఇవ్వటానికి చాలా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్ శారీస్. కలర్స్ అన్నీ ఇప్పుడే అప్డేట్ చేస్తాను. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది, చెక్ చేసి తీసుకోండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మీకు మచ్చుకి కొన్ని కలర్స్ మాత్రం ఇక్కడ డిస్ప్లే చేయించాను, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఈ ప్రైస్ ఓకే, ఈ మోడల్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, డబుల్ కంచి బోర్డర్ అంటారు. చాలా బాగున్నాయి. ఈ ప్రైజెస్ మనకి ఆఫర్లో ఉన్నప్పుడు యూజ్ చేసుకుంటే మనకి తర్వాత అయినా ఎప్పుడైనా కట్టుకోవచ్చు. రాబోయేదంతా పండగ రోజులే కాబట్టి చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా రాము హ్యాండ్లూమ్స్ నుంచి షిప్పింగ్ అయితే చేస్తారండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇది నారా బ్రాహ్మణి గారు కట్టిన శారీ అండి. కలర్ కూడా అదే కలర్ అండి ఇది. ఈ కలర్స్ రోజు కూడా ఒక 10 శారీస్ వెళ్తున్నాయండి ఆన్లైన్లో కానీ షాప్లో కానీ. ఇందుట్లో కలర్స్ అన్నీ కూడా చేయించామండి. అందరూ కలర్స్ అడుగుతున్నారు దీంట్లో, అందుకని కలర్స్ కూడా చేయించాం. కలర్స్ అన్నీ కూడా చూపిస్తా చూడండి.
సేమ్ బార్డర్లో కలర్స్ వచ్చాయి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి. నారా బ్రాహ్మణి గారు కట్టి స్టైల్ చేసిన తర్వాత మంగళగిరి పట్టు చీర ఎక్కువ మందిని ఆకర్షిస్తుందని చెప్పడంలో ఎట్లాంటి తప్పు లేదండి. చాలా ఎక్కువ అడుగుతూ ఉన్నారు, చాలా ఎక్కువ కొంటూ ఉన్నారు. హ్యాండ్లూమ్ శారీస్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారండి. ఒక్క రూపాయి ఎక్కువైనా హ్యాండ్లూమ్ శారీస్ అయితే తీసుకోండి, చాలా బాగుంటాయి. మీకు మన్నిక బాగుంటుందన్నమాట. ఈ కలర్ చూడండి ఎంత నిండుగా ఉందో, మంచి ఆరెంజ్కి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది శారీ అయితే. ఇట్లా గ్యాప్ బోర్డర్లో మనకి ఏదైతే ఈ గ్యాప్లో వచ్చిన ఈ బోర్డర్ అయితే మనకి ప్యూర్ పట్టు డబుల్ వీవింగ్ వస్తుందండి. మిగతాదంతా కూడా డోరియా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. పర్టిక్యులర్ ఈ మోడల్లో అయితే చాలా దగ్గర కలర్ కాంబినేషన్స్ అయితే తక్కువగా ఉన్నాయండి. రాము హ్యాండ్లూమ్స్లో అయితే కలర్స్ ఎక్కువగా నేయించారనమాట. మీకు వైట్ బేసెస్లో బల్క్లో కావాలి అన్నా ఉన్నాయి. మీరు సేల్ చేసుకుందాం అనుకున్నా ఒకే రోజు మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చక్కగా ఒక 2-3 డేస్ టైం తీసుకుని నేయించి ఇచ్చేస్తారండి. మగ్గాల మీద రెడీగా ఉన్న ఒక మోడల్ అనమాట ఇది. సో వీవింగ్ తొందరగా అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలానే ఉన్నాయి. మచ్చుకి కొన్ని అయితే ఓపెన్ చేపిస్తాం. గ్రీన్కి రెడ్ కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో శారీ, మంచి గ్రీన్ అండి.
చిలక పచ్చ కాదు, డార్క్ గ్రీన్ కాదు, మిడిల్లో ఉన్న గ్రీన్ అండి. గ్రీన్ చాలా బాగుంది శారీ విత్ ఆరెంజ్ కల్నేత అన్నమాట. మంచి డార్క్ ఆరెంజ్కి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. చక్కగా ఉన్నాయి ఈ శారీస్ కూడా. ఇవి వీవింగ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్లో వచ్చి కల్నేత రాబట్టి మనకి కలర్స్ కొంచెం లైట్ కలర్ షేడ్ లాగా కనిపిస్తుంది. సేమ్ మనకి వైట్ కలర్ ఏదైతే తీసుకున్నామో దానికి క్రీమ్ వైట్ అండి. మంచి green, light green colour combination. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి గ్రీన్ అయితే వచ్చేసింది. సేమ్ మనం చూసిన కలర్కే ఇది orange and red mixed colour అండి. ఇది కల్నేత వల్ల మీకు ఎగ్జాక్ట్ కలర్ చెప్పలేకపోతున్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. సంపంగి రంగు అంటండి. సంపంగి రంగుకి రస్ట్ ఆరెంజ్, ఆరెంజ్ కలర్ అంటే ఇది కూడా కల్నేతే. చూస్తున్నారుగా, వైటే కాదండి, ప్రతి కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. కడితే వీటి అందం మీకు తెలుస్తుంది ఎంత బాగున్నాయో. చూడండి ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్ కూడా. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే సేమ్ ప్యాటర్న్ బోర్డరు కొంచెం వేరియేషన్ వస్తుందండి. ఇదైతే కడ్డీ వచ్చింది, కొంచెం చక్రాల టైప్ వస్తుంది, కొంచెం పీకాక్ లాగా వస్తుంది. అట్లా ఒక్కొక్క మగ్గానికి ఒక్కొక్కలా ఉంటాయి కదా. సో ఇదైతే colour combination lavender with yellow. అట్లాగే డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి మనకి సంపంగి రంగు చూడండి ఎంత బాగుందో. కృష్ణ బ్లూ అండి ఇది. అంకుల్ ఏం కలర్ ఇది?
కృష్ణ బుడిగానమ్మ, నెమలి పింఛం కలనేత అంటారు.
కృష్ణ బ్లూ. నెమలి పింఛం కల్నేత అండి. దీనికైతే మనకి రుద్రాక్ష టైప్ వచ్చింది బార్డర్.
అలాగే స్పీడ్గా నేర్పిస్తున్నామండి.
ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ప్రైస్ అని చెప్పారు అంకుల్?
2800 అండి.
2800 మనకి ఈ సారీ కూడా.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, క్వాలిటీ మన సొంత మగ్గాల మీద తయారు చేయించినాయండి. పట్టు కానీ అన్నీ కూడా మంచి ప్యూర్ పట్టు వేసామండి. జరీ కూడా మంచి జరీ అండి, హెచ్ఎఫ్ జరీ నెంబర్ 1గా ఉంటుందండి. ఒకసారి క్వాలిటీ కోసం వస్తున్నారండి. ఇదిగోండి చూడండి, ఈ డిజైన్ ఎంత బాగా వచ్చిందో, కలర్ కాంబినేషన్ అండి.
ఇది గోల్డ్ కలర్లో లాగా మిక్స్డ్ కలర్ అన్నమాట. ఓన్లీ బిస్కెట్ కలర్ అంటారు కదా, బిస్కెట్ కలర్లో లైట్ షేడ్ విత్ గ్రీన్ అండి. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కాంబినేషన్.
మంచి చిలకాకు పచ్చకి ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. బోర్డర్లు అయితే వేరియేషన్ ఉన్నాయండి, చూసుకోండి, చూసుకొని తీసుకోండి. మనకి కాన్సెప్ట్ అయితే సేమ్ కాన్సెప్ట్. ఏదైతే 150 బోర్డర్ వస్తుంది, తర్వాత మళ్ళీ మనకి గ్యాప్ వస్తుంది, మళ్ళీ పట్టీలాగా ఇంకొక బోర్డర్ వస్తుంది. చాలా బాగుంది.
మంచి royal blue with red concept అండి. ఎంత బాగుందో చూడండి శారీ. వేర్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగుంటుందండి. ఏ వయసు వారికైనా ఈ కాన్సెప్ట్ శారీస్ చాలా బాగుంటాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి రాము హ్యాండ్లూమ్స్ నుంచి. పండక్కి ఊరికి వస్తే తప్పకుండా మంగళగిరి వస్తారని తెలుసు. మంగళగిరి వస్తే తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని కూడా విజిట్ చేయండి అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇవన్నీ కూడా పండగ కోసం తయారు చేసిన మంచి పట్టు శారీస్ అండి. పార్టీ వేర్ అండి. ఇది మామూలుగా అంతకుముందు మేము 4800 రూపాయలు పెట్టామండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 4300 రూపాయలు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఈ గ్యాప్ బార్డర్ వస్తుంది, కింద ఒక 150 బార్డర్ వస్తుంది, ఇక్కడ ఒక 150 బార్డర్ వస్తుందండి. ఈ మొత్తం కూడా మనకి స్ట్రైప్స్ వచ్చేస్తాయండి. మళ్ళీ బుటా కూడా వస్తుందండి. ఇదిగోండి రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇదే కాన్సెప్ట్తో కలర్స్ ఉన్నాయండి. ఇది ఆఫర్ రేటు పండగ వరకు మాత్రమేనండి, 4300 రూపాయలండి. ఉన్నది. ఇగోమ్మ కలర్స్ అన్నీ కూడా డార్క్ లైట్ అన్నీ వస్తాయండి చార్ట్. మీరు ఏదన్నా కలర్స్ కావాలంటే మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దీంట్లో కలర్స్ అన్నీ కూడా పిక్లు తీసి ఉన్నాయండి, నేను పంపిస్తాను. 4300 రూపాయలకి పార్టీ వేర్ శారీ అండి. రిచ్ పళ్ళు వచ్చి బుటా వస్తుందండి, మొత్తం గేడొచ్చి బుటా వస్తుందండి.
లైట్ పింక్ మీద కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి శారీ. ఇవన్నీ సెల్ఫే వస్తాయి. వీటిలో కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి, చూస్తాం. చూడండి, కలనేత గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా షైన్ అవుతూ ఉంది. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసేది ఎందుకంటే మీకు సెలక్షన్కి ఈజీగా ఉంటుందని చెప్పి, మీకు నచ్చినట్లు మీరు సెలెక్ట్ చేసుకుంటారు అని. చక్కగా పెద్ద చీరలు కాబట్టి ఓపెన్ పిక్స్ ఇంకా అవసరం లేదండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎలా ఉందో, సేమ్ అలాగే ఉంది శారీ. అవైలబుల్గా ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉన్నారండి. వీటిలో మీకు డబల్స్ ట్రిపుల్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. కొంచెం టైం ఇస్తే చక్కగా నేర్చిస్తారు. ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఒక ప్యాటర్న్ ఆఫ్ శారీ అండి ఈ శారీ. పెద్ద బోర్డర్ వస్తుంది మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా చెక్స్ అండ్ బూటీస్తో వస్తుంది కదా, చాలా హైలైట్గా ఉంటుంది. ట్రెండింగ్ లావెండర్ కలర్ అండి. ప్యూర్ లావెండర్ కలర్ అంటే ఎగ్జాక్ట్గా ఇదేనండి. ఎంత బాగుందో చూడండి. వీటికి బ్లౌజెస్కి మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చండి, గట్టినేత కదా, చాలా బాగున్నాయి కదా. వీటిలో ఇంకా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో కూడా వచ్చిన శారీస్ ఉన్నాయి. ఇంత కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి, చూసేద్దాం. బోర్డర్లో అయితే చిన్న మార్పు వచ్చిందండి, గమనించుకోండి. చక్కగా ఉంది ఇది కూడా. బోర్డర్లో గ్యాప్ ఇవ్వకోకుండా మళ్ళీ దాంట్లో మనకి బూటీస్ అయితే ఇచ్చేసారు. అలా శారీ అంతా కూడా స్ట్రైట్ బూటీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, చెక్కుడు టైప్ బూటీస్ అన్నమాట. మంచి ఆరెంజ్కి కలర్ కాంబినేషన్, రాయల్ బ్లూకి రెడ్.
చూడండి ఎంత బాగుంది, ఎంత బాగా షైన్ అవుతుందో.
ఈ కాంబినేషను అడిగారని చేయించామండి. రాయల్ బ్లూకి రెడ్.
చాలా బాగుందండి, బాగా మెరుస్తుంది శారీ. మంచి క్రీమ్ కలర్కి లావెండర్ అండి. కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. చాలా క్లాసిక్ కలర్ కాంబినేషన్ కదా, విత్ రిచ్ పళ్ళు. మంచి గడప పసుపు రంగు అండి. మనకి రాయల్ బ్లూ అయితే వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్. ఏదైతే ఈ చిగురంచులో ఏదైతే కలర్ వస్తుందో ఆ కలరే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట ఈ ప్యాటర్న్లో. ఇది కూడా సేమ్ ప్రైస్ కదా అంకుల్?
సేమ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా 5,000, 5,500 అమ్మిన శారీస్ అండి.
ఆఫర్లో ఉంది.
ఇప్పుడు ఆఫర్ రేట్ 4,300 రూపాయలు పెట్టామండి పండగ కోసం. పండగకి కాస్త పెద్ద చీరలు అందరికీ అందుబాటు ధరలో ఉండాలని, దీనికోసం వచ్చి మళ్ళీ ఇంకేదైనా కాస్త రెండు రకాలు కొంటారనే ఉద్దేశంతో దీంట్లో లాభాపేక్ష లేకుండా పెట్టామండి.
మంచి బ్రౌన్కి బిస్కెట్ కలర్ అండి. కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. బ్రౌన్ కలర్ చాలా ట్రెండింగ్ వెళ్తుంది ఇప్పుడు. మంచి లక్స్ గ్రీన్కి బచ్చల పండు రంగు అండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్, క్లాసీ కదా. బచ్చల పండు రంగుకి గ్రీన్, అది కూడా లైట్ గ్రీన్ షేడ్ చూడండి ఎంత బాగుందో.
ఈ కాంబినేషన్స్ బాగుంటాయండి, ఇవన్నీ కూడా బాగుంటాయి.
బ్లూకి light colour biscuit colour dark వచ్చింది. బిస్కెట్ కలర్ కూడా గోల్డ్ మిక్స్ అయినట్టు ఉందన్నమాట. సో ఇవన్నీ సిల్వర్ కలర్లో వస్తాయి. జరీ వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా బుటీ వస్తుంది. బోర్డర్లో బుటీ వస్తుంది. Gap border concept, green with royal blue, maroon with sky colour combination అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మరూన్ కూడా మనకి ఇది కొంచెం డిఫరెంట్ కలర్గా ఉంది చూడండి, వైన్ కలర్లా ఉంది.
వైన్ టైప్లో వచ్చింది. రేర్ కాంబినేషన్ అండి ఇది.
కాంబినేషన్ రేర్, కలర్ కూడా రేర్గా ఉంది. కడితే చాలా బాగుంటుంది ఇది. మంచి గ్రీన్కి పింక్ అండి, ఎంత బాగుందో చూడండి. కలర్ కూడా పేస్టల్ లుక్ అయితే వచ్చేసింది. గ్రీన్ కూడా చాలా చాలా బాగుంది. మంచి పింక్ అండి, డార్క్ పింక్ ఇచ్చారు విత్ ఎల్లో అనమాట. Colour combination yellow, rich పళ్ళు చూసారుగా. చాలా మ్యాక్సిమం కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. ఇంకా కలర్ ఆప్షన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు.
ఇప్పుడు కొంచెం కాన్సెప్ట్ మారింది చూడండి. మనకి కంచి బోర్డర్ కాన్సెప్ట్ వచ్చింది. అలా శారీ అంతా కూడా బుటీ స్ట్రైట్ లైన్ వచ్చేసిందండి. ఇవి కూడా గట్టినేత వీవింగ్లోవే. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తాయి. ఏదైతే చిగురంచులో వచ్చిందో ఆ కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. రిచ్ పళ్ళుతో వస్తుంది. పండగ కోసం మనకి పండగకి సూట్ అయ్యేటట్టు శారీస్ కావాలనుకుంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ మీరు తీసేసుకోవచ్చు. మంచి టమాటా రంగుకి
లెవెండర్
లావెండర్ వచ్చింది. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి లెవెండర్ కలర్ వచ్చేసింది చూడండి. కలర్నేత షేడ్ అండి. ఇది కూడా ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. లెమన్ ఎల్లోకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. మీకు క్లాసీ కావాలనుకుంటే ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చండి. చాలా అంటే లుక్ మనకి స్ట్రైట్ బూటీ వచ్చేటప్పటికి మనం హైట్ కూడా ఒక ఇంచ్ ఎక్కువగా కనిపిస్తామండి. చాలా స్ట్రక్చర్ కూడా నీట్గా కనిపిస్తుంది.
రెండు వస్తుంది.
ఇదైతే మంచి పింక్ అండి. పింక్కి లావెండర్ అయితే ఇచ్చేసారు. ఈరోజు ఈ వీడియోలో పర్టిక్యులర్గా మనం గట్టినేత వీవింగ్లో చూసిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా.
బాక్స్ టైప్ అన్నమాట.
ఇది బాక్స్ టైప్ చెక్స్ అయితే వచ్చేసింది మీకు. ఈ విధంగా బార్డర్ అయితే లైన్స్లో అట్లా కడ్డీ టైప్ వచ్చేసిందండి. అలా శారీ అంతా కూడా చెక్స్ వచ్చేసింది. చెక్స్లో బూటీ కూడా వచ్చిందనమాట. ఇది కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ కలరే వస్తుంది. చిగురంచులో ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట, బోర్డర్ని హైలైట్ చేస్తూ. వంకాయ రంగుకి గోల్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో సేమ్గా లేవండి శారీస్ అన్నీ కూడా మారుతూ ఉన్నాయి. బోర్డర్స్ మారుతూ ఉన్నాయి, బూటీ కాన్సెప్ట్ మారుతూ ఉన్నాయి. అన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కేవలం మనకి పండగ సీజన్ కోసం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇవ్వటమే. మంచి లావెండర్కి రెడ్ అండి, లైట్ లావెండర్ అనమాట ఇది.
వచ్చినాయండి. గట్టి నేత వచ్చినాయి. డబల్ నేత, డబల్ వీవింగు, గట్టి నేత వచ్చినాయి. శారీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి.
డార్క్ లావెండర్ విత్ రెడ్ అండి. ఇంతక ముందు మనం పేస్టల్ చూసాము, ఇది dark lavender with red. Concept అయితే సేమ్ కాన్సెప్ట్ అండి. చెక్స్ విత్ బుటీ అనమాట. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి అంకుల్. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. బల్క్లో శారీస్ కావాలనుకున్నా తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు.
రిటైలర్సే కాదండి, హోల్సేలర్స్ కూడా మంగళగిరి వైపు వస్తే రాము హ్యాండ్లూమ్స్ని ఒక్కసారి విజిట్ చేసి వెళ్ళండి. మా దగ్గర చాలా రకాలు ఉంటాయండి. డ్రెస్సులు కానీ, శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, కాటన్ డ్రెస్సులు కానీ అన్ని రకాలు ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది మీకు అందుబాటు ధరలో ఇచ్చి పంపిస్తామండి. హోల్సేలర్స్ వస్తే హోల్సేలర్ రేటు వేరే ఉంటుందండి. వారు కూడా చాలామంది వస్తున్నారండి. అందరూ తీసుకెళ్తున్నారు, చక్కగా అమ్ముకున్నామండి అని చెప్పి మళ్ళీ ఇంకో ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అలా వస్తున్నారండి. కాబట్టి అందరూ కూడా మంచిగా తీసుకుని వెళ్ళండి, మంచి శారీస్ కట్టుకోండి.